ఓం గం గణపతయే నమః. bhakti lokam వీక్షకులందరికీ నమస్కారం. గురుదక్షిణ. చనిపోయిన తన పుత్రుణ్ణి గురుదక్షిణగా ఇచ్చారు బలరామ శ్రీకృష్ణులు. ఆ కథ ఏమిటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఇంతవరకు మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయండి. బలరామకృష్ణులు సాందీప మహాముని అనే ఒక ముని దగ్గర విద్యాభ్యాసం చేశారు. విద్యాభ్యాసం పూర్తయిన తర్వాత బలరామకృష్ణులు సాందీప మహర్షి వద్దకు వెళ్ళి, స్వామి, మీరు మా ఇద్దరికీ విద్యాభ్యాసం చేశారు, మీకు ఎటువంటి గురుదక్షిణ కావాలో చెప్తే మేము ఆ కోరికను ఖచ్చితంగా ఎంత కష్టమైనా నెరవేరుస్తామని మాటిచ్చారు. అయితే శ్రీకృష్ణుడు సాక్షాత్తు విష్ణు స్వరూపుడు అని తెలిసిన సాందీప మహాముని కొంచెం కష్టమైన కోరికనే కోరుకున్నాడు. అదేంటి అంటే, అంతకీ కొంతకాలం ముందు సాందీప మహాముని ఒక్కగానొక్క కొడుకు సముద్రంలోకి వెళ్ళి కాలుజారి సముద్రంలో పడి మరణిస్తాడు. అయితే ఆ చనిపోయిన కొడుకుని తిరిగి బ్రతికించి తీసుకురమ్మని బలరామకృష్ణులిద్దరికీ గురుదక్షిణ అడుగుతాడు సాందీప మహాముని. గురువు కోరిందే తడవుగా మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి బలరామ శ్రీకృష్ణులు సముద్రానికి చేరుకొని సముద్రుడిని పిలిచారు. పిలిచి ఇలా అడిగారు, ఓ సముద్రదేవా, మా గురువుగారైన సాందీప మహర్షి ఒక్కగానొక్క కొడుకు కొంతకాలం ముందు సముద్రంలో పడి మరణించాడట. తనని బతికించి తీసుకురండి, మా గురువుగారికి గురుదక్షిణ ఇవ్వాలి అని చెప్పాడట శ్రీకృష్ణుడు. అప్పుడు సముద్రుడు, మీ గురువుగారైన సాందీప మహాముని కొడుకు నా దగ్గర లేడు. అయితే సముద్రంలో పంచజనుడు అనే ఒక రాక్షసుడు ఉన్నాడు. ఆ రాక్షసుడు సాందీప మహాముని కొడుకుని తీసుకుని వెళ్ళాడట. సముద్రంలో ఎక్కడో శంఖం రూపంలో దాక్కుని ఉండొచ్చు, మీరు అతన్ని చేరుకొని అతన్ని విడిపించుకోండి అని చెప్పాడట సముద్రుడు. విన్నదే తడవుగా శ్రీకృష్ణుడు బలరాముడు ఇద్దరూ సముద్రంలో దూకి సముద్రంలో అట్టడుగున దాగున్న పంచజనుడిని బంధించారు. బంధించి అతన్ని వధించి అతని కడుపులో చూడగా అక్కడ పంచజనుడి శరీరం నుంచి ఉద్భవించిన పాంచజన్యం అనే శంఖాన్ని పట్టుకొని ఆ శంఖంతో యమలోకానికి చేరుకొని అక్కడ ఆ పంచజన్యాన్ని గట్టిగా పూరించాడట. అంటే శంఖాన్ని గట్టిగా పూరించాడట. వెంటనే యమలోకంలో ఉండే యమరాజు పరిగెత్తుకుంటూ వచ్చి శ్రీకృష్ణుని దగ్గరికి చేరి నమస్కరించాడట. వెంటనే శ్రీకృష్ణుడు బలరాముడు, మా గురువుగారైన సాందీప మహాముని కొడుకు కొంతకాలం సముద్రంలో పడి మరణించాడు, అతన్ని తిరిగి బతికించి ఇవ్వండి, మా గురువుగారికి గురుదక్షిణ ఇవ్వాలి అని అడిగారట. వెంటనే యమధర్మరాజు వచ్చింది సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు అని గ్రహించి సాందీప మహాముని కొడుకుని తీసుకుని వచ్చి బతికించి వాళ్ళకిచ్చి పంపించాడట. వెంటనే బలరాముడు శ్రీకృష్ణుడు సాందీప మహాముని కొడుకుని తీసుకుని వచ్చి తన గురువుకి గురుదక్షిణగా సమర్పించుకున్నారు. ఆ గురుదక్షిణ చూసిన సాందీప మహాముని ఆనందానికి అంతూ పంతూ లేదు. ఆ చనిపోయి బతికొచ్చిన కొడుకు తల్లిదండ్రులిద్దరూ ఎంతగానో ఎంతగానో ఆనందించి ఆ గురుదక్షిణకి పొంగిపోయారు. చూశారు కదా, ఆనాటి కాలంలో గురువు అంటే అంత మర్యాద ఉండేది. గురుదక్షిణ అంటే గురువు ఏం అడిగితే అది చేసేవారు. గురువు ఎటువంటి శాసనం చేస్తే దాన్ని ఉల్లంఘించేవారు కాదు.
ఆ విధంగా బలరామ శ్రీకృష్ణులంతటి దైవ స్వరూపులే గురువుగారు అడిగిన కోరిక కోసం అసాధ్యాన్ని సుసాధ్యం చేయడానికి సముద్రంలోకి వెళ్ళారు. సముద్రంలో రాక్షసుడితో పోరాడారు. అలాగే యమలోకానికి చేరుకుని యముడితో మాట్లాడి సాందీప మహాముని కొడుకు ప్రాణాలని రక్షించి ఆ గురువుగారికి గురుదక్షిణ ఇచ్చారు. ఇటువంటి నిబద్ధత ప్రతి ఒక్కరిలోనూ ఉండాలి. అది గురుదక్షిణ ఇవ్వడంలోనే కాదు, మనం ఏ పని చేయాలనుకున్నా అటువంటి నిబద్ధతతో కష్టపడి పనిచేస్తే మంచి ఫలితం దక్కుతుంది. విన్నారు కదండి. ఇటువంటి ఆధ్యాత్మికమైన ఆసక్తికరమైన కథలు మీకు ఇంకా కావాలనుకుంటే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయండి. జై శ్రీకృష్ణ.